హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజులలో ఇల్లు కట్టుకోవడం అయితే అంత ఈజీ కాదు. ఇంకొక వన్ మంత్ అయితే మా ఇల్లు సివిల్ వర్క్ అయిపోతుంది. ప్రెసెంట్ ప్లాస్టింగ్ వర్క్ స్టార్ట్ అయింది. ఇదే ఇల్లు హన్మకొండలో ఉంటే ఎంత బాగుండో. అవును, చెప్పడం మర్చిపోయినా, మీరు హన్మకొండలో మంచి ప్రైమ్ లొకేషన్ లో సొంత ఇల్లు కొనాలని చూస్తున్నారా? అయితే మన వకుల కన్స్ట్రక్షన్ వాళ్ళు నిర్మిస్తున్న ట్వంటీ ఫ్లాట్స్ అపార్ట్మెంట్ లో కేవలం ముప్పై ఆరు లక్షల నుండి టూ బిహెచ్కే ఫ్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది only limited offer. Loan and E M I options కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇది RERA approved and S B I project approved. ఈ ప్రాజెక్ట్ లో స్పెషల్ ఏంటంటే కామన్ వాల్స్ ఏం ఉండవు, ఇండిపెండెంట్ హౌస్ లాగే ఫీల్ ఉంటుంది. రేపటి రోజున మీ పిల్లల ఎడ్యుకేషన్ కోసం ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేకుండా ఈ అపార్ట్మెంట్ దగ్గరలోనే Greenwood high school, Tejaswi high school, Montessori prime school, kids college, S V S college, S R university, అలాగే ప్రపోజ్డ్ త్రిబుల్ IT, ఇలా టాప్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఈ సైట్ కరీంనగర్ వరంగల్ హైవే కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది. అండ్ అవుటర్ రింగ్ రోడ్ కూడా దగ్గరే ఉంది. అన్నిటికంటే దీని చుట్టూ ఉన్న వాతావరణం అయితే చాలా పీస్ఫుల్ గా ఉంది. జస్ట్ ఎయిటీన్ మంత్స్ లోని ఈ ప్రాజెక్ట్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ అపార్ట్మెంట్ లొకేషన్ వచ్చేసి ఎర్రగట్టు గుట్ట దగ్గర ప్రొఫెసర్ కాలనీలో సైనిక్ గార్డెన్ పక్కనుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.